సార్, తీన్మార్ మల్లన్న పైన చాలా విమర్శలు చాలా ఎక్కువ ఉన్నాయి సార్. ఏంటంటే బ్లాక్ మెయిలర్ అని, డబ్బులు బాగా సంపాదిస్తాడని, బీసీలకు న్యాయం ఏం చేస్తాడని చాలా విమర్శలు ఎక్కువ ఉన్నాయి సార్. అవి దానికోసం వివరణ ఇవ్వండి సార్.
ఒక బీసీలు పార్టీ పెట్టినప్పుడు, బీసీలలో ఒక బలమైన నాయకుడు ఎదిగినప్పుడు ఇక లేని లేని విమర్శలు ఉన్నవి లేనివి అన్నీ తీసుకొని వచ్చి ఇంకా ఎట్లా ఆయనను బ్లేమ్ చేయాలి, ఎట్లా అనగదొక్కాలి అనేది ఈ సమాజంలో చూస్తున్నదే, అందరం వింటున్నదే. అసలు పార్టీ పెట్టకముందు కొన్ని విమర్శలే వచ్చినాయి, నేను చూస్తున్నాను. పార్టీ పెట్టిన తర్వాత ఇంకా మొత్తం అందరూ విరుచుకుపడుతున్నారు. ఇటు అగ్రవర్ణాలు విరుచుకుపడుతున్నారు, ఇటు బీసీ సంఘాల వాళ్ళు కొన్ని బీసీల పార్టీలు పెట్టామని చెప్పుకునేటోళ్ళు కూడా తిట్టడం మొదలు పెట్టారు. ఇప్పుడు తిట్టడం అనేది అగ్రకులాల నుంచి కాదు, అగ్రకులాలకు కాపలాదారులుగా ఉండి వాచ్మెన్లుగా పనిచేసే వాళ్ళు కూడా తిడుతున్నారు ఇప్పుడు మొత్తం. ఏంటంటే, ఎందుకనంటే అగ్రకులాల మెప్పు పొందాలి అని అంటే ఏదో రకంగా తీన్మార్ మల్లన్నను తిడితే వాళ్ళ మెప్పు పొందొచ్చు అని వీళ్ళు ఎగబడుతున్నారు. బీసీలకు సంబంధించినటువంటి కొన్ని భజన సంఘాలు ఇటు బీఆర్ఎస్ దగ్గర అటు కాంగ్రెస్ దగ్గర తిరిగి షిఫ్ట్ అయ్యి ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడికి ఇక్కడికి షిఫ్ట్ అయ్యి తిరిగే సంఘాలంతా కూడా ఇప్పుడు తీన్మార్ మల్లన్న మీద పడి ఈయన పార్టీ ఎట్లా పెడతాడు, కొంతమంది ఏమో డబ్బే లేదు, మామూలు విషయమా పార్టీ పెడతాలని అంటే దానికి ఎంతో డబ్బు కావాలి, ఏమేమో కావాలి, తీన్మార్ మల్లన్న వల్ల అవుతుందనేమో కొంతమంది తిడుతున్నారు. కొంతమంది ఏమో ఈయన డబ్బు బాగా సంపాదిస్తాడు, లేకపోతే బ్లాక్ మెయిల్ నువ్వు అన్నట్టుగా బ్లాక్ మెయిలరు లేకపోతే అనే పదాలన్నీ వాడుతున్నారు. కానీ నాకు వీళ్ళందరూ తిడుతుంటే నాకు ఒకటే గుర్తుకొచ్చింది ఏంటంటే, కాన్షీరామ్ గారు మేమంతా ఆయనను ఆంధ్రప్రదేశ్లో తిప్పేటప్పుడు అప్పుడు హర్షద్ మెహతా స్కామ్ అని ఒకటి వచ్చింది. అప్పుడు హర్షద్ మెహతా స్కామ్ వచ్చినప్పుడు ఆ స్కామ్లో ఎవరెవరు ఉన్నారని ఒక లిస్టు ఇండియన్ ఎక్స్ప్రెస్లో ప్రచురించారు. ప్రచురిస్తే మేమందరం సార్ దగ్గర కూర్చున్నప్పుడు అందులో చూసి సారు చదివి కాన్షీరామ్ గారు అసలు ఈ స్కామ్ లిస్ట్లో ఒకడన్నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు లేరు, అందరు అగ్రకులాలే ఉన్నారు ఈ స్కామ్ అంతా కూడా అని ఆయన చిరునవ్వు నవ్వుతూ మా అందరికీ చెప్పటం జరిగింది. అని ఇంకేం చెప్పిండనంటే ఆయన, అసలు మన బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు అసలు స్కాములు చేయటమే రాదు, దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే వీళ్ళు తెలివి తప్పిన వాళ్ళు, నాలాయకులు, వీళ్ళు మోసాలు చేయటం కూడా రాదు వీళ్ళకు, వీళ్ళు అన్ని చిన్న చిన్న వాటిల్లోనే మాట్లాడుతుంటారు, 5 పైసలకు 10 పైసలకే అమ్ముడు పోతారు, అమ్ముడు పోవటం కూడా రాదు ఈ బీసీ ఎస్సీ సమాజానికి, చిన్న చిన్న వాటికే అమ్ముడు పోతారు. లేదనంటే అసలు మోసకారుల లిస్టులో కోట్లు కోట్లు జరిగే కుంభకోణాలలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే లేరు అని ఆయన నవ్వుతూ మాతో చెప్పేవాడు. కాబట్టి అసలు తీన్మార్ మల్లన్న అసలు మిగతా వాళ్ళతో పోలిస్తే కేసీఆర్ అధికారంలో ఉండి కొల్లగొట్టిన దాంతో పోలిస్తే తీన్మార్ మల్లన్న దేనికి పనికి వస్తాడు? లేకపోతే కాంగ్రెస్లో ఉన్నటువంటి ఒక్కొక్క మంత్రి, ఎమ్మెల్యేలు, అగ్రకులాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళ మోసాల ముందు కొంతమంది 1,00,000 కోట్లని వింటున్నాము, 50,000 కోట్లు అంటున్నాము, 1000 కోట్లని వింటున్నాము. అగ్రకులాల దగ్గర అన్ని కుంభకోణాలే వాళ్ళ ఏమో బయట నడుస్తున్నాయి. అటువంటి కుంభకోణాలుండి కోట్లాది డబ్బులు సంపాదించిన వాళ్ళ దగ్గర మొత్తం వీళ్ళంతా పనిచేస్తున్నారు. అదేవిధంగా వాళ్ళ గురించి ఏమి మాట్లాడటం లేదు, వాళ్ళకు ఓట్లు వేస్తున్నారు, వాళ్ళ జెండాలు మోస్తున్నారు. మొత్తం లక్షల కోట్లు సంపాదించుకొని మొత్తము ఉన్నటువంటి వాళ్ళను వాళ్ళ విషయంలో ఈ మీడియా మాట్లాడదు, లేకపోతే మిగతా వాళ్ళు మాట్లాడరు, వాళ్ళ గురించి పట్టించుకోరు, వాళ్ళని బదనాం చేయరు, వీళ్ళు పార్టీ పెట్టడానికి ఎలిజిబుల్ కాదని తిట్టరు. కానీ ఏదో ఒక పార్టీని నడపాలి అని అంటే మామూలుగా కొంత శ్రేయోభిలాషుల దగ్గర, దగ్గర వాళ్ళ దగ్గర కొన్ని పార్టీ నడపాలి అని అంటే జెండాలు కావాలి, లేకపోతే మీటింగులు పెట్టాలి, దానికి సంబంధించి కొన్ని సమీకరించుకుంటారు. తీన్మార్ మల్లన్న దగ్గర ఎన్ని వందల కోట్లు ఉన్నాయి, ఎన్ని అసలు ఎట్లా ఉన్నాయని చెప్తారు ఆయన దగ్గర. అగ్రకులాలతో పోలిస్తే వాళ్ళ దగ్గర ఉన్న అయినా ప్రజలు వాళ్ళని ఆమోదిస్తారు. ఏది 1,00,000 కోట్లు సంపాదించిన వాళ్ళ దగ్గర, వేల కోట్లను సంపాదించిన వాళ్ళ దగ్గర వీళ్ళకు డౌట్ రాదు, వీళ్ళ మీద విమర్శలు ఉండయి. కానీ వాళ్ళు ఏమంటే జెండాలు మోస్తారు, వాళ్ళని గెలిపిస్తారు, మంచి ముఖ్యమంత్రి ఈయన ఇట్లా, లేకపోతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకుడు ఇట్లా అని చెప్తారు. కానీ బీసీలలో ఎవరన్నా జర తెల్ల పుల్లగా కనపడంగానే ఇంకా వాళ్ళ దగ్గర ఎన్ని ఉన్నాయని అపోహలు లేనిపోని వాటిని కల్పించి ఇంకా ఆయనను క్యారెక్టర్నే దెబ్బతీయటానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఏదేమైనా బీసీల కోసం పనిచేయటానికి వచ్చినప్పుడు అవన్నీ ప్రజలు ఎవరు పట్టించుకోరు. ఇవన్నీ ఏందనంటే వాళ్ళకు ప్రత్యామ్నాయంగా ఒక బలమైన నాయకుడు ఎదగొద్దు, బలమైన పార్టీ రావద్దు అనేది వాళ్ళ ఉద్దేశం. వాళ్ళు అగ్రకులాలు చెప్పే మాటలను బీసీ సంఘాలలో కూడా కొంతమంది మోస్తూ వాళ్ళ మెప్పు పొందడం కోసం తీన్మార్ మల్లన్న మీద బురద పూయటానికి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కనిపించింది. కాబట్టి ఇవన్నీ సహజమే, ఇవన్నీ రాజకీయాలలో సహజమే, ఇవన్నీ నడుస్తూనే ఉంటాయి, నమ్మే వాళ్ళని నమ్ముతారు. ఏదేమైనా ప్రజల కోసము, ప్రజలకు ప్రజాస్వామ్యం కావాలి, వాటా కావాలి. ఇటువరకు మూగజీవాలు బీసీలు అనేవాళ్ళు అసలు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా లేకుండా ఈ రాష్ట్రానికి ఒక్కసారి కూడా ముఖ్యమంత్రి కాకుండా రాజకీయ బానిసత్వంలో ఉన్నటువంటి కులాలు. ఈ కులాలను చైతన్యం చేసి సమీకరించి వాళ్ళకు నేను పార్టీ పెడతాను, ఎమ్మెల్యే టికెట్లు ఇస్తాను, వాళ్ళను ఏంటంటే మొత్తం ఈ రాష్ట్రంలో ఒక ఆత్మగౌరవంతో తలెత్తుకునే విధంగా పనిచేస్తానని ఎవరు వచ్చినా, వాళ్ళ మీద ఎన్ని విమర్శలు వచ్చినా మేమంతా కూడా దానికి సిద్ధమే. అటువంటి వాళ్ళకు మేము అండదండగానే ఉంటాము. ఖచ్చితంగా ఈ అన్నిటిని కూడా మేము తిప్పికొడతాము. ఇవన్నీ కూడా ఏంటిది అని అంటే ఇటువంటి వ్యక్తులు ఖచ్చితంగా అవసరం ఉంది. తీన్మార్ మల్లన్న లాంటి వ్యక్తులు మీకు దమ్ముంటే చేయండి, మీరు రండి, మీరు మంచి వ్యక్తులు అయితే మీరు వచ్చి పార్టీ పెట్టండి, మీరు మంచి వ్యక్తులు కదా, మరి మీరు బయట ఎందుకున్నారు, కాంగ్రెస్ పార్టీ చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు? అదేవిధంగా అదేవిధంగా బీఆర్ఎస్ చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు? మీరు ఎందుకు పార్టీ పెట్టడం లేదు? మీకు ఆ ధైర్యం ఎందుకు లేదు? మీరు ఎల్లకాలము అగ్రవర్ణాలకు భజన చేసే వాళ్ళలాగా ఎందుకుంటున్నారు? కాంగ్రెస్ పార్టీలో టికెట్లు ఇవ్వకుండా అందులో ఎందుకు పడి ఉంటున్నారు? బీఆర్ఎస్లో టికెట్లు ఇవ్వకపోయినా అందులో ఎందుకు పడి ఉంటున్నారు? అంటే మీరు మంచి క్యారెక్టర్ ఉన్నోళ్ళు, మీరు మంచి నిజాయితీ పరులు అని చెప్పుకునే వాళ్ళు మరి ఆ పార్టీ అందులో ఎందుకుంటున్నారు? బయటకు వచ్చి పార్టీ పెట్టుకోవాలి కదా. పార్టీ పెట్టిన వాళ్ళందరికీ ఏదో ఒకటి పూసేసి వాళ్ళ మీద మొత్తం ఏంటంటే లేనిపోని అపోహలన్నీ కట్టుకథలన్నీ చూపించి వాళ్ళను మొత్తం ఏంటంటే పక్కదారులు పట్టించి మళ్ళీ అగ్రకులాలే గెలవాలి. అంటే గతంలో వచ్చిన కాన్షీరామ్ గారిని వీళ్ళు ఏమన్నా ఫాలో అయ్యారా? మంచి వ్యక్తులు వస్తే ఓట్లేసి ఎమ్మడి తిరిగారా వీళ్ళు ఏమైనా? లేకపోతే నారగోని లాంటి వ్యక్తి వచ్చి రాజ్యాధికార పార్టీ పెడితే 2007లోనే పార్టీ పెట్టడం జరిగింది. కాసాని జ్ఞానేశ్వరు పార్టీ పెట్టడం జరిగింది. దేవేందర్ గౌడ్ పార్టీ పెట్టడం జరిగింది. అదేవిధంగా వీళ్ళ వెనకాల ఆలే నరేంద్ర పార్టీ పెట్టడం జరిగింది. ఇప్పుడు మాట్లాడేటోళ్ళు అందరూ వాళ్ళు వచ్చేమైనా దేవేందర్ గౌడ్ వెనకాల తిరిగారా? కష్టపడ్డారా? మంచి నాయకుడు కాబట్టి మేమంతా ఉంటాము అని చెప్పి తిరిగారా? వీళ్ళు ఎన్ని పార్టీలు పెట్టినా వీళ్ళంతా అగ్రకులాల చుట్టే తిరుగుతారు, వాళ్ళకే భజన చేస్తారు. అవమానం చేసినా అక్కడే ఉంటారు, వాళ్ళు ఎన్ని మోసాలు చేసినా అక్కడే ఉంటారు. వీళ్ళంతా ఏంటిది అని అంటే కాపలాదారులు, వీళ్ళంతా కూలీలు. అక్కడ ఏంటంటే ఆయా రాజకీయ పార్టీలకు కూలీలుగా ఉంటూ వాళ్ళు వేసే చిన్న చిన్న వాటిని మొత్తం ఏంటంటే సంతృప్తి చెందుతూ తిరుగుతూ ఉంటారు. కాబట్టి తీన్మార్ మల్లన్నైనా ఎవరైనా బీసీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, మైనార్టీల నాయకత్వంలో ఎవరు పార్టీ పెట్టినా వాళ్ళు ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అవసరం ఉంది. అలాంటి వాళ్ళు తిరగాల్సిందే. ఇటువంటి అభాండాలను మనం లెక్క చేయాల్సిన అవసరం లేదు. ఈ కట్టుకథలు నమ్మాల్సినటువంటి అవసరం లేదు. ఈ జాతిలో ఒకలో ఇద్దరు ముందుకు వస్తున్నారు, రానియండి. వాళ్ళు త్యాగం చేస్తున్నారు, చేయనండి. కష్టపడతామని అంటున్నారు, కష్టపడనియండి. కాబట్టి మీకు ఇష్టం లేకపోతే మౌనంగా ఉండండి. కానీ అగ్రకులాల కంటే ఎక్కువ మీరే బహుజనులు అనే పేరు చెప్పుకునే వాళ్ళే తిడితే ఇంకా మీకు ఎవరి కాపలాదారులు ఉంటున్నారు? మీరు ఎవరికి ఒత్తాసు పలుకుతున్నారు? కాబట్టి ఇవన్నీ కూడా మరి అర్థం చేసుకోవాలనేది మరి నా విజ్ఞప్తి.